హలో హలో ఈరోజు నేను ఒక సినిమాకి అంటే కా అనేటువంటి ఒక సినిమాకి సంబంధించి నా అభిప్రాయం చెప్తాను. ఇటీవల కాలంలో చూశాను, దాని గురించి అభిప్రాయం ఎందుకో చెప్పాలనిపించింది, కొద్దిగా వెరైటీగా అనిపించి ఆ సినిమా. కిరణ్ అబ్బవరం అనే ఆయన ప్రధాన పాత్రలో నటించాడు దీంట్లో. కా అనేటువంటి పేరు పెట్టడమే సినిమాకి చాలా వెరైటీ అనిపించింది. అసలు ఏంటి చూద్దాం అని చెప్పేసి పేపర్లు కూడా చదివాను, కొంచెం బాగుంది అని చెప్పి రివ్యూలు కూడా వచ్చాయి. చూద్దాం, ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో దాంట్లో దీంట్లో ప్రైమ్లో చూస్తుంటాం మలయాళ సినిమాలు, అవి కూడా మంచిగా ఒక ఎక్స్పెరిమెంటల్గా తీస్తుంటారు. సరే మన వాళ్ళు కూడా ఏదో తీశారు కొద్దిగా ఆ టైప్లో అని చెప్పేసి అంటుంటే సర్లే అని చెప్పి చూశాను. నిరాశ కలిగించలేదు, అది మాత్రం వాస్తవం. కా అనేటువంటి పేరు పెట్టడమే చాలా సాహసంతో కూడినటువంటిది. ఎందుకంటే ఒక స్థాయి జనాలకి కా అంటే ఏంటబ్బా ఇది ఒక అక్షరం అని చెప్పి అనుకునేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ పెట్టడం అనేది బాగుంది. తర్వాత ఒక కొత్తదనం అనేది చూపించాలి అనేది ఇప్పుడు వచ్చేటువంటి దర్శకుల్లో నిర్మాతల్లో కూడా ఉంది అని చెప్పి, మన తెలుగు వాళ్ళలో కూడా ఉంది అని చెప్పి ఈ సినిమా ద్వారా ప్రూవ్ అయినట్టుగా నాకు అనిపించింది. ముఖ్యంగా చూస్తే ఇలాంటి సినిమాలు మనం ప్రోత్సహిస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఎంతసేపు రట్టుగుట్టు సినిమాలే కాకుండా, సరే ఎప్పుడు స్టార్లు అవి కాకుండా కొద్దిగా ఇలా ఒక మంచిగా ప్రయోగాలు చేద్దాం అనుకుని వచ్చేటువంటి ఇలాంటి యువతరాన్ని కూడా ప్రోత్సహించాలి. అప్పుడే తెలుగు చిత్రసీమకు కూడా ఒక గౌరవం ఉంటుంది. ఆ స్ట్రీము ఉండాలి, ఈ స్ట్రీము ఉండాలి, రెండు రకాలు ఉండాలి, అదనమాట. అది మరి తమిళ చిత్రసీమలో కూడా కనిపిస్తుంది బాగా అనమాట. పక్కా మాస్ ఉంటాయి, పక్కా క్లాసు సినిమాలు ఆడతాయి తమిళ్లో, మీరు చూడండి, బాగా చూడండి. కాబట్టి ఒక టేస్ట్ ఉండాలి, అదైనా ఇదైనా మంచిగా చూసి మంచిగా తీసినప్పుడు ప్రోత్సహించాలి, అదనమాట. తర్వాత ఈ సినిమా రెండు లేయర్లలో నడిచినట్టుగా నాకు అనిపించింది. ఒకటి అంతరాత్మ పడే ఘర్షణ, ఆ ఘర్షణని ఒక సింబాలిక్గా తీశాడనమాట. ఎట్లా అంటే ఒక రచయిత కనుక సింబాలిక్ ఎలా రాస్తాడు, ఫ్రాంజ్ కాఫ్కా లేకపోతే ఇంకా రకరకాల వాళ్ళు ఉన్నారు ఇంగ్లీష్లో, అలా ఎలా రాశారు సింబాలిక్గా కొన్ని కొన్ని వాటిలో, అట్లా నాకు ఈ సినిమాలో అనిపించింది. అంటే దర్శకులు కానీ వాళ్ళు ఎవరో కానీ మంచి బాగా రీడర్స్, వాళ్ళు మంచి రీడర్స్ అని చెప్పి అనిపించింది నాకు. రెండు లేయర్లో జరిగినట్టు అంతరాత్మ పడే ఘర్షణని చాలా చక్కగా చూపించాడు అనమాట.
తర్వాత అది ఇంకో రకమైనటువంటి స్టోరీ ఇంకోవైపు నడుస్తూ ఉంటుంది. ఆ హీరో చిన్నప్పుడు అనమాట ఉత్తరాలు చదవటం, దానివల్ల అతని హ్యాబిట్స్ ఏ విధంగా పరిణమించినాయి, పక్క వాళ్ళకి ఏ విధంగా అది ఎఫెక్ట్ అయ్యాయి, తనకి ఏ విధంగా ఎఫెక్ట్ అయ్యింది, అక్కడ జరిగేటువంటి ఒక సస్పెన్స్ కథ ఉంటుంది. అమ్మాయిలు మాయమైపోవటం అదంతా ఎందుకు జరుగుతుంది, అదంతా కూడా కలగలిపి మంచి ఒక సస్పెన్స్ అనమాట, విపరీతమైన సస్పెన్స్. ఆ సస్పెన్స్ కూడా బాగా పెట్టాడు. దానివల్ల చివరి వరకు అనమాట లేవాలనిపించదు సినిమా, అంత మంచిగా తీశాడు, చాలా చక్కగా తీశాడు. అది మాత్రం సస్పెన్స్ కూడా చివరిలో బాగా పెట్టాడు చివరి వరకు. ఆ తర్వాత చివరిలో సినిమా అయిపోతుంది కొద్ది నిమిషాలు అనగా కూడా అప్పుడు కర్మ అనేది మనిషి మీద ఎలా పనిచేస్తుంది అనేది బాగా చూపించాడు. అది అసలు చాలా ఎమోషనల్గా గురవుతాడు అసలు ప్రేక్షకులు అనమాట. అట్లా తీశాడు. ఈ మధ్యకాలంలో ఎవరు కూడా అసలు అట్లా ఆ స్థాయికి ఎమోషనల్గా సినిమాని తీసుకెళ్ళలేదు ప్రేక్షకులకి అని చెప్పాలి. ఈ మాటకు ఆ మాట. కిరణ్ అబ్బవరం బాగా చేశాడు అతను, కొత్తవాడైనప్పటికీ కూడా. తర్వాత హీరో హీరోయిన్ కూడా తన్వి అనేటువంటి అమ్మాయి బాగా చేసింది అమ్మాయి కూడా. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా అచ్యుత్ కుమారు వీళ్ళందరూ, Redin Kingsley, everybody did their bit very nice. అందుకనే చిత్రం బాగా వచ్చింది. తర్వాత ఈ సినిమా జరిగే కృష్ణగిరి అనే ఊరు ఉంటుంది, అది ఆ ఊరు కూడా బాగా తీశారు అసలు చక్కగా. అక్కడ అడవులు కానీ అవి కానీ ప్రాంతం కానీ సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ ప్రాంతం మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. అట్లా ఎప్పుడైతే అనిపిస్తుందో కొన్ని దృశ్యాలు ప్రేక్షకుడికి సినిమా బయటకు వచ్చిన తర్వాత కూడా అది కదలాడుతుంటుందో ఆ సినిమా బాగా హిట్ అయిందని అర్థం, అంటే లోపలికి ఎక్కేసిందని అర్థం అనమాట. అట్లా అన్ని సినిమాలు అనిపించవు, కానీ ఈ సినిమా అట్లా అనిపించింది. అంటే ఎన్నుకునేటువంటి ఆ ప్రాంతం కూడా, సినిమా తీసే ప్రాంతం కానీ అది కానీ లొకేషన్లు కానీ చాలా యాప్ట్గా ఉన్నాయి. మరి నేల విడిచి సాములాగా యాప్ట్గా ఉన్నాయి. అందుకనే పాత్రలకి, లొకేషన్స్కి, డైలాగులకు కానీ చాలా మంచిగా కుదిరింది. చాలా చక్కగా ఉంది సినిమా. చూడండి, అప్పుడప్పుడు ఇలాంటి మంచి మంచి సినిమాలు కూడా చూస్తుండాలి. చక్కటి మరి ప్రయోగాలు చేయాలి అనేటువంటి ఆశతో వచ్చేటువంటి యువతరాన్ని కూడా ప్రోత్సహించాలి మనం. ఓకే, మరి సంగీతం అది కూడా బాగుంది. అసలు పాటలు దీంట్లో లేకపోయినా నాకు చిన్న నష్టం ఏం లేదు, కానీ ఒకటి రెండు పాటలు ఉన్నాయి, పర్వాలేదు. ఓకే, సినిమా అన్నమాట మొత్తం మీద చూడమని నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఇలాంటి మంచి సినిమాలు, చిన్న సినిమాలు ప్రయోగాలు చేయాలి అనే ఆశతో వచ్చే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించాలి ప్రేక్షకులు, చిత్రసీమ కూడా ప్రోత్సహించాలి అని చెప్పి చెప్పక తప్పదు. ఓకే, ఇది నా అభిప్రాయం కా సినిమా మీద నా యొక్క అభిప్రాయం. అప్పుడప్పుడు సినిమాల మీద కూడా చెప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే cinema is also an unavoidable part of our life కదా. కాబట్టి దాంట్లో వచ్చే మంచి చెడులు కూడా అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉండాలి. సరే, ఇంకొక మంచి టాపిక్తో నెక్స్ట్ కలుస్తాను. Thank you very much.
Have a nice time.